అందరికీ వందనాలండి. మరి ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. ఎందుకంటే క్రైస్తవులు ఎలా ఈజీగా మోసపోతున్నారో, క్రైస్తవుల్ని ఎంత సులువుగా మోసం చేస్తున్నారో అనే విషయాలు మనకి ఈజీగా అవగతమవుతాయి. మీరు కొంచెం సమయం వెచ్చించి ఈ వీడియోలో ఉంటున్న సంగతులను చాలా జాగ్రత్తగా ఆలకించాలని మీకు తెలియజేస్తున్నాను. చాలా మంచి విషయాలు మరి మనకి బైబిల్ ద్వారా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో ముందుగా ఈ నిన్న దినాన సిపిఎఫ్ మీడియా అనే ఒక యూట్యూబ్ ఛానల్లో అభినయ్ దర్శన్ అనే ఒక సేవకుడు ఒక వీడియో పెట్టాడు. ఈ వీడియోలో తన స్టైల్లో ఆయన మాట్లాడాడు, తన స్టైల్లో ఆయన కొంత వివరణ ఇచ్చాడు. ఇది నేను ఎన్నికల్లో దిగబోతున్నాను, మీ పక్షంగా, క్రైస్తవుల పక్షంగా, నేను నా కోసం నిలబడతలేదు, నేను మీకోసం, క్రైస్తవుల కోసం నేను నిలబడుతున్నానని ఆయన పలికారు. చాలా మాటలు మాట్లాడారు. అయితే ఆయన మాట్లాడుతూ ఇందులో ఒక సందర్భాన్ని ఎత్తుకుని, నేను ఒక 5 రోజుల క్రితం సిపిఎఫ్ మీడియా ఛానల్లో ఒక పోల్ని నిర్వహించాను. ఈ పోల్లో మరి నన్ను పోటీ చేయమని 73% మంది నన్ను ఎంకరేజ్ చేశారు. అది ఒకసారి పోటీ సంబంధించిన ఆ పోల్ని చదువుతాను చూడండి. హైదరాబాద్ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల బరిలో సిపిఎఫ్ సిఎండిఎఫ్ తరపున క్రైస్తవుల పక్షాన ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ అభినయ్ దర్శన్ గారు బీఆర్ఎస్ బీఎస్పీ, బీఆర్ఎస్ బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు పోటీగా నిలబడే ఆలోచనలో ఉన్నాం, మీరేమంటారు? పోటీ చెయ్యండి అని ఒక ఆప్షను, వద్దు పోటీ చేయొద్దు అని 2 ఆప్షన్స్ వారు పెట్టారు. ఇందులో పోటీ చేయండి అనే ఆప్షన్కి 73% రాగా, వద్దు మీరు పోటీ చేయొద్దని 27% ఓట్లు వచ్చాయి. ఇక్కడ 73% నన్ను పోటీ చేయమన్నారు కాబట్టి నేను పోటీ చేయడానికి సిద్ధపడుతున్నాను, నేను రెడీ, నేను క్రైస్తవుల పక్షాన నా గొంతు వినిపిస్తాను, నాకు ఆ యొక్క సామర్థ్యం ఉంది, నేను యోగ్యుణ్ణి ఆయన ప్రకటించుకున్నాడు. ఇక్కడ ఓట్లేసిన వారు ఎంతమంది అంటే 1400 మంది. 1400 మందిలో 73% అంటే ఇంచుమించుగా ఒక 1100 లేదంటే 1000 సుమారుగా మంది మీరు పోటీ చేయండి అని చేశారు. ఇందులో మరి కామెంట్లు కూడా వారు క్రైస్తవుల పక్షాన ఒక మనిషి ఉండి రాజకీయ పార్టీలో పోటీ చేయడం చాలా సంతోషకరమైన విషయం, మీరు గలం విప్పి మాట్లాడి పోటీ చేయండి, మేము తప్పకుండా సహాయం చేస్తాము అని మాట్లాడారు. ఇలా చాలా కామెంట్స్. మరి యోసేపుని ఐగుప్తు దేశంలో రాజుగా చేశారు, నిన్ను కూడా దేవుడు రాజుగా చేస్తాడన్నా, అన్నా మీరు న్యాయం వైపు నిలబడండి, దేవుడే మన తరపున యుద్ధం చేస్తాడో, పోటీ చెయ్యండి అన్న, ప్రభువు మనకు తోడై ఉంటాడో, తప్పకుండా పోటీ చేయండి, సమాజాన్ని దిద్దాలనే ఆలోచన ఉన్న ప్రతి వ్యక్తి దేశనేతగా ఉండే హక్కు అధికారం ఉంది అని ఇలా చాలామంది చాలా పాజిటివ్గా ఆయన పట్ల స్పందించారు. అయితే నేను ఈ సందర్భంలో మరి ఇది బైబిల్లో నుంచి ఈ సందర్భాన్ని సమర్థిస్తుందా బైబిలు అనే విషయాన్ని మనం ఒకసారి గమనిద్దాం. మీరు చాలా జాగ్రత్తగా బైబిల్ ఆలకించండి. మొదటి రాజుల గ్రంథము 22వ అధ్యాయం, మొదటి రాజుల గ్రంథము 22వ అధ్యాయంలో ఒక సందర్భం జరుగుతుంది. బాగా గమనించండి. ఇప్పుడు అభినయ్ దర్శన్ గారు మాట్లాడుతున్న మాటలకే, ఆయన చుట్టూ అలుముకున్న వాతావరణానికి యాజ్ it ఈజ్గా ఒకేలాగా మనకు కనబడే సందర్భమే మొదటి రాజుల గ్రంథము 22వ అధ్యాయం. ఈ 22వ అధ్యాయంలో ఉన్న రాజుగారు ఎవరంటే అహాబు రాజు. అహాబు రాజు మరి యెహోషాపాతు దాని దగ్గరికి వచ్చినప్పుడు యెహోషాపాతుతో అంటాడు, రామోత్ గిలాదుకు వెళ్దాం వస్తావా అని అడిగాడు. వస్తాను. ఇద్దరు ఇక్కడ యెహోషాపాతు యెహోరాం. రామోత్ గిలాదుకు వస్తావంటే వస్తాను అన్నాడు. ఇప్పుడు వెళ్దామా లేదా అన్న విషయాన్ని ప్రవక్తల దగ్గర విచారణ చేద్దామని అంటే తన ప్రవక్తలను పిలిపించాడు. 400 మంది ప్రవక్తలు వచ్చారు. ఈ 400 మంది ప్రవక్తలు ఒకే స్వరంతో, ఒకే కంఠంతో, లేదంటే ఒకే భావంతో నువ్వు వెళ్ళు, నువ్వు గెలుస్తావు, నువ్వు వెళ్ళు, నువ్వు గెలుస్తావని ఏకచిత్తాన్ని చెబుతున్నారు. కానీ యెహోషాపాతుకి ఎక్కడో అనుమానం కలిగింది. యెహోషాపాతు అంటాడో, ఇంకా ఎవరు లేరా వీరు తప్ప అని అడిగాడు. అంటే ఒకడున్నాడు ఇమ్లా కుమారుడు అని మికాయ, అంటే తీసుకురానంటే మికాయని తీసుకొచ్చారు. మికాయాని తీసుకొస్తే మికాయ అంటాడో, నువ్వు వెళ్ళొద్దు, వెళ్తే ఓడిపోతావు అన్నాడు. నువ్వు వెళ్ళొద్దు, వెళ్తే ఓడిపోతావు అంటే బాధ కలిగింది దీనికి, ఆహాబుకి. నువ్వు వెళ్ళొద్దు, వెళ్తే ఓడిపోతావు, ఓడిపోవడమేగా చచ్చిపోతావు అంటే ఈ మాటకు బాధ కలిగింది. ఈ మాటకు బాధ కలిగి ఇమ్లా కుమారుడైన మికాయాని మీరు బంధించండి, ఇతనికి క్లేశాన్న పానాలు, చేదుతో కూడిన వంటకాలు పెట్టండి అని చెప్పేసి అతను అప్పగించి ఇతను యుద్ధానికి వెళ్తాడు. మంచి చెబితే ఎవరికైనా నచ్చదు. ఇప్పుడు ఇక్కడ ఇమ్లా కుమారుడైన మికాయ అహాబు యొక్క క్షేమాన్ని గురించి చెప్తే నచ్చలేదు, వినలేదు, వెళ్ళాడు. అన్నట్టుగానే కాపర్లేని గొర్రెలు వేరే చెదిరిపోతాయి ఇశ్రాయేలు అని చెప్పాడు. అలాగే జరిగింది, ఎక్కడెక్కడ చెదిరిపోయారు. అహాబు చచ్చిపోయాడు, అహాబు చచ్చిపోయాడు, అహాబు ఓడిపోయాడు. ఒక మాటలో చెప్పాలంటే అహాబు ఓడిపోయాడు. మరి ఇక్కడ పర్సంటేజీ లెక్కలో తీసుకుంటే 400 మంది వెళ్ళమన్నారో అని వెళ్ళిపోయిన అహాబు బతికేమైందో ఒకసారి ఆలోచించుకోవాలి. అభినయ్ దర్శన్ 400 మంది వెళ్ళమన్నారో ఒక్కడే వెళ్ళొద్దన్నాడు. నేను పోటీ చెయ్యనా పోటీ చెయ్యొద్దా అని అంటే ఎక్కువ మంది పోటీ చేయమన్నారో తక్కువ మంది వద్దన్నారు. వద్దన్న వారి మాట తీసుకోకుండా పోటీ చేయమన్న వారు ఎక్కువ మంది కాబట్టి నేను తీసుకుంటున్నానని చెప్తున్నారు. బాగానే ఉంది. మరి బైబిల్ మర్చిపోయారా? బైబిల్ చరిత్రను మర్చిపోయారా? నిజం చెప్పేవారు కొందరే ఉంటారు, అబద్ధికులు అనేకులు ఉంటారన్న సంగతి మర్చిపోయారా? ఇక్కడ అబద్ధికులు 400 మంది, బైబిల్ తెలియని వారు వీరంతా, ఇవి కామెంట్లు పెట్టేవారు, ఈ లైకులు చేసేవారు, ఉప్పొంగిపోయేవారు అందరూ కూడా బైబిల్ తెలియని వారు, జ్ఞానం తెలియని వారు. వీరంతా అంటున్నారు మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి అంటే వెళ్ళిపోయాడు అహాబు, చచ్చిపోయాడు, ఓడిపోయాడు, ఓడిపోయాడు. ఇక్కడ అభినవ్ దర్శన్ కూడా ఇక్కడ జరిగే ఉప ఎన్నికలు అండ్ మాగంటి గోపీనాథ్ గారు 3 నెలల క్రితం చనిపోయాడండి.
ఈ చనిపోయిన ఈ స్థానం ఖాళీ అవుతే ఏమంటే ఈయన పోటీకి బయలుదేరిపోతున్నాడు. ఇప్పుడు నేను పోటీ చేసేస్తాను, నేను పోటీ చేసేస్తానని, నేను గెలిచేస్తాను, గెలిచినా గెలవకపోయినా నా ప్రయత్నం చేస్తాను, నా ప్రయత్నం చేస్తాను. చూసారా ఇక్కడ ఎలా మాట్లాడుతున్నాడు అంటే, ఇక్కడ ఆహాబుకు పట్టిన గతే అభినయ్ దర్శన్ కూడా పడుతుంది. ఖచ్చితంగా ఓడిపోతాడు, ఖచ్చితంగా ఓడిపోతాడు, ఇందులో ఏ అనుమానం లేదు. ఇక్కడ యెహోషాపాతు అహాబు, ఇక్కడ అభినయ్ దర్శన్ అజయ్ కలిశారు. ఇద్దరు కలిసి మేము పోటీ చేస్తాం, మేము పోటీ చేస్తామని తిరుగుతున్నారు. ఈరోజు నేను చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. అభినయ్ దర్శన్, ఈ అభినయ్ దర్శన్ అలాగే అజయ్ బాబు వీళ్ళిద్దరూ మినిస్ట్రీస్ పెట్టారు. ఏంటంటే ఒక ఆయనేమో సిపిఎఫ్, ఒక ఆయనేమో సిఎండిఎఫ్. మాట చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఆలకించండి, గమనించండి. అభినయ్ దర్శను అలాగే అజయ్ బాబు ఇద్దరూ కలిసి ఎక్కువ ఫాలోయింగ్ ఉన్న సతీష్ కుమార్ గారిని, అర్థమవుతుందండి, అభినయ్ దర్శను మరి అలాగే అజయ్ బాబు కలిసి మరి ఎక్కువ ఫాలోయింగ్, క్రైస్తవుల్లో ఎక్కువ ఫాలోయింగ్ ఉన్న మరి సతీష్ కుమార్ గారిని ఒప్పించి నిలవబెట్టితే ఆయన కూడా ఓడిపోతాడు, ఆయన కూడా ఓడిపోతాడు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులందరూ కలిసి జూబ్లీ హిల్స్కి వచ్చి ఓటేయరు. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం తెలుసుకోవాలి. రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులందరూ వచ్చి జూబ్లీ హిల్స్లో ఓటేయరు. ఎక్కడ క్రైస్తవులు అక్కడే ఉంటారు, జూబ్లీ హిల్స్లో క్రైస్తవులు మాత్రమే ఓటేస్తారు. చూసారా? ఈ కనీస జ్ఞానం, ఈ కనీసం ఆలోచన లేకపోతే ఎలాగా? ఇప్పుడు మేము క్రైస్తవుల తరపుని, మేము క్రైస్తవుల తరపుని అని వెళ్తుంటే, నువ్వు క్రైస్తవుల తరపునైతే అందరూ నీకెందుకు ఓటేస్తారు? క్రైస్తవులు ఎక్కువ ఉన్నారా, అన్యజనులు ఎక్కువ ఉన్నారా, మిగతా వారు ఎక్కువ ఉన్నారా? మిగతా వారు ఎక్కువ ఉన్నారు. లెక్కల్లో అందిన వారు 2% క్రైస్తవులు. లెక్కలు అందకపోతే ఒక 5%, ఒక 10% ఉండొచ్చు, లేకపోతే ఒక 20% ఉండొచ్చు. సరిపోద్దా అండి గెలవడానికి? అవసరమా ఇవన్నీ కూడా? క్రైస్తవుల పక్షంగా నిలబడ్డామని చెబితే, క్రైస్తవుల పక్షంగా నిలబడ్డామని చెబితే నీ ముఖం మీదే చెప్తారు ఏమని తెలుసా? నీకు మేము ఓటేయమని. మేము క్రైస్తవుల పక్షంగా నిలబడ్డాం, మాకు ఓటేయండి అని అడగడానికి వెళ్తే క్రైస్తవులు కాని వారు మీరు క్రైస్తవుల పక్షాన పోటీ చేస్తున్నామని చెప్తున్నారు కాబట్టి మేము ఓటేయం మీకు అని చెప్తారు. చెప్పరా? ఖచ్చితంగా చెప్తారు. ఆ మాటకు వస్తే ఇప్పటికే మరి ఇలాంటి ఎన్నికల్లో ఎమ్మెల్యేలుగా అభ్యర్థులుగా నిలవబడుతున్న ranjith ophir గారు వారి టీం ఉంది.
ఆ మాటకు వస్తే వీరు వారికి సహకారం అందించవచ్చు కదా, లేకపోతే మరి వారితో కలిసి పోటీ చేయొచ్చు కదా. వారికి ఏదైనా సహకారం చేస్తే వారు ఏమైనా అవ్వచ్చేమో కదా. చేయరండి వీరు, అలాంటి పనులు చేయరు. అంతా మోసం, అంతా మోసం. ఎమోషన్స్ని రెచ్చగొడుతున్నారు, రెచ్చగొట్టి దాన్ని క్యాష్ చేసుకుంటున్నారు. అదే ప్రయత్నం, ఎమోషన్స్ని రెచ్చగొట్టి దాన్ని క్యాష్ చేసుకుంటున్నారు, డబ్బులు చేసుకుంటున్నారు అంతే. వాళ్ళకి తెలుసు, అభినయ్ దర్శన్ తెలుసు, అజయ్ బాబు తెలుసు, వీరందరికీ తెలుసు మనం గెలవము అన్న సంగతి వారికి తెలుసు. అయినా సరే బీరాలు పలుకుతారు, గంభీరాన్ని గాంభీర్యంగా మాట్లాడుతుంటారు. వారికి ఇవ్వబడిన వాక్చాతుర్యాన్ని ఉపయోగించుకుంటారు, ఉపయోగించుకొని మనుషుల్ని, క్రైస్తవుల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. మీరు బాగా ఆలోచన చేయగలిగితే ఏమండి, వీరు ఖచ్చితంగా మన ఎమోషన్స్ని రెచ్చగొట్టి వారి క్యాష్ చేసుకుంటారు, డబ్బులు చేసుకుంటారు. మీకు బాగా అర్థం కావాలంటే ఆయన ఛానల్లోనే ఒక వీడియో, ఒక పోస్ట్ చూపిస్తాను చూడండి. ఆయన ఛానల్లోనే ఒక పోస్ట్ చూడండి, ఎంత చక్కగా అర్థమైపోతుంది మనకి. ఈరోజు ఏం చెప్తున్నాడు ఈయన ఏం చెప్తున్నాడంటే, ఇదిగో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల బరిలో ఎమ్మెల్యే అభ్యర్థిగా సిపిఎఫ్ అభినయ్ దర్శన్ గారికి మద్దతుగా మన వంతు ఒక్కొక్కరు 100 రూపాయలు పంపిద్దాం, తోడుగా నిలబడదాం. గూగుల్ పే, ఫోన్పే, మిగతా నెంబర్లన్నీ కూడా ఇచ్చేశారు. స్కానర్ చూడండి, మోసం, అంతా మోసం. ఏమని మీ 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 చరిత్రలో మీరు వినగా ఇంతకాలం మీ జీవిత చరిత్రలో ఎప్పుడైనా ఏ ఎమ్మెల్యే అభ్యర్థి అయినా ఇలా డబ్బులు అడుక్కోవడం చూసారా? 100 రూపాయలు అడుక్కోవడం చూసారా? వీరికున్న ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా కొంతమంది ప్రజల దగ్గర నుంచి డబ్బులు రాబట్టే ప్రయత్నం ఇదంతా కూడా. కాబట్టి ఆలోచన చేయండి. ఆయన కూడా చెప్తున్నాడు, ఇంకో మీ సహకారం, ఆ వీడియోలో చెప్తున్నాడు, మీ సహకారం మాకు అందించండి, నాకు మీ సహకారం కావాలి, ఏ విధంగా నేను మీ సహకారం అందించండి అని చెప్తున్నాడు. అంటే ఆశ, ఆశ, ధనాపేక్షను కప్పిపెట్టే ఇచ్చకపు మాటలు అని చెప్తాడు. అయ్యే ఇవన్నీ కూడా. వీరికి బైబిల్ తెలీదా? వీరికి వాక్యం తెలియదంటే వీరు వాక్యం తెలుసు, బైబిల్ తెలుసు, అన్నీ తెలుసు. మిమ్మల్ని మోసం ఎలా చేయాలో కూడా బాగా తెలుసు వీరికి. డబ్బు కోసం గడ్డి తినే మాయగల్లులంతా కూడా అర్థమవుతుంది కదండి. గొర్రె చర్మం వేసుకున్న తోడేళ్ళు వీరంతా కూడా మనకు అర్థమవుతుంది ఈజీగా. కాబట్టి పాత నిబంధనలో ఉన్న రాజులను చూపిస్తారు వీరు. చేసే ప్రయత్నాలు అయ్యే. ranjith ophir గారు కూడా అదే తప్పు చేశారు, ఓడిపోయాడు. ఆయన పార్టీలో కూడా ఎవ్వరు గెలవలేదు, నోటాకు వచ్చిన ఓట్లు కూడా రాలేదు వాళ్ళకి. ఇదివరకు ఒక వీడియో చేసి చూపించాను నేను. ఇతను కూడా అంతే ఓడిపోతాడు. ఇతను చెప్తున్నాడు పాత నిబంధనలో రాజులను చూపిస్తున్నాడు, రాజులు వాళ్ళు రాజరికం చేశారు, మన అధికారం చేశారు, మనం కూడా చేద్దామని చెప్తున్నాడు. బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. పౌలు గారిని చూపించు, పౌలు గారు పోటీ చేసినట్టు చూపించిన ఎక్కడైనా. కొత్త నిబంధనలో పౌలు గారు పోటీ చేశారా? క్రొత్త నిబంధనలో పేతురు గారు పోటీ చేశారా? అపోస్తులు పోటీ చేశారా? క్రొత్త నిబంధన క్రైస్తవ సమాజంలో ఏ పెద్దలు పోటీ చేశారు క్రైస్తవ సమాజం తరపున?
కానీ ఇలాంటి వాళ్ళు చెప్తారు, పాత నిబంధనలను తీసుకొచ్చి క్రొత్త నిబంధన క్రైస్తవులు ముందు పెట్టి, అడుగో దావీదు రాజు నేను కూడా రాజు అవుతాను అంటాడు, అదిగో హిజ్కియా రాజు నేను కూడా రాజు అవుతాను, మంచి పరిపాలన చేస్తాను అంటాడు. అంత మాయ ట్రాష్ అంతా కూడా. ఒక్కటే విషయం, వారు గెలవరన్న సంగతి వారికి తెలుసు, మనకే తెలుసు. వారు గెలవరన్న సంగతి తెలిసినా సరే వారు బేరాలు పలుకుతారు. కొంతమందిని వారు మరి వారి ప్రభావాన్ని వారి మీద రుద్దుతారు. అలా రుద్ది మోసం చేస్తారు, ఎమోషన్స్ని బ్లాక్మెయిల్ చేస్తారు, డబ్బులు సంపాదించుకుంటారు. చూసా మనకు అర్థమవుతుంది కదండి, డబ్బులు డబ్బులు డబ్బులు. కాబట్టి ఇదంతా చెప్తున్నాను, మీరు కనీసం బాగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న ఏ పాస్టర్ని తీసుకొచ్చి నిలబెట్టినా ఎవరు సక్సెస్ అవ్వరండి, ఎన్నికల్లో గెలవరండి. దానికి కారణం ఒక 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 అసెంబ్లీ నియోజకవర్గంలో ఉండే ఓట్ల మీద ఆధారపడి ఉంటుంది అతను గెలుపోవడంలో. ప్రపంచంలో ఉన్న క్రైస్తవుల మీద ఆధారపడి ఉండదు, దేశంలో ఉన్న క్రైస్తవుల మీద, రాష్ట్రంలో ఉన్న క్రైస్తవుల మీద ఆధారపడి ఉండదు. ఎవరు అసెంబ్లీ స్థానంలో వారు ఉండే ఓట్లేస్తారు. దేశంలో ఉన్న వారందరూ వచ్చి ఒక చేట ఓట్లు వేయరు. కాబట్టి ఇలాంటి మోసగాళ్ళు మాయగాళ్ళు చేతిలో పడుకోకుండా జాగ్రత్తగా ఉండండి. ఏదో ఒక సందర్భాన్ని ఎత్తుకోవడం, ఆ సందర్భాన్ని బట్టి ప్రజలను రెచ్చగొట్టడం, డబ్బులు సంపాదించుకునే ప్రయత్నం చేయడం. అందుకే చాలామంది అంటారు ఈయన్ని ఆన్లైన్ బెగ్గరు, ఆన్లైన్ బెగ్గర్ అంటారు. ఆన్లైన్ బెగ్గర్ అభినయ్ దర్శన్ అంటారు. అది మనకు కనబడిపోతుంది, ఈజీగా కనబడిపోతుంది. అడుక్కుంటున్నాడు చూసారా, 100 రూపాయలు మనం అడుక్కుంటున్నాడు చూసారా, ఎమ్మెల్యే అభ్యర్థి 100 రూపాయల కోసం అడుక్కుంటున్నాడు అంట చూడండి. కాబట్టి ఆలోచన చేయండి. అభినయ్ దర్శన్ కాదు కదా, అజయ్ బాబు కాదు కదా, మన calvary satish kumar గారు నిలబడినా గెలవరు, shalem raj గారు నిలబడినా గెలవరు. మనం క్రైస్తవులు ఏకమైపోద్దాం అనుకుంటే మనలో వచ్చిన ఐక్యత వారిలో రాదేంటి? ఆ మాత్రం బుర్ర కనీసం జ్ఞానం కదండి అది, ఆ మాత్రం ఆలోచించాలి కదా. కాబట్టి ఆలోచన చేయండి, ఇలాంటి మాయగాలికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి.